Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం ములక్కాడ గ్రేవీ కర్రీని ఇలా గనక చేసుకుంటే ఒక్క ముక్క ముద్ద కూడా ఉంది అసలు మిగిల్చరండి. ఎన్ని పీసులు ఉన్నా కూడా నాకే నాకే అంటే అంత బాగుంటాయి ఈ పీసులు. దానికోసం ఇలా ములక్కాయలను అంతా స్కిన్ తీసి చిన్న పీసుల్లా కట్ చేసుకొని కడిగి తీసుకుందాము. ఆ తర్వాత టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక జార్లో వేసుకుందాము. దాంట్లో పుదీనా వేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ముందుగా నానబెట్టి తీసుకున్నది కూడా వేసి దాంట్లో వేసి మిక్సీ చేసుకుందాం. ఇలా ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు వేసుకుందాం, జీలకర్ర, ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేద్దాం. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలుపుకుందాం. తర్వాత పసుపు వేసుకొని కలుపుకుందాం. మనం ముందుగా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసి కలుపుదాం. ఈ అడుగు పట్టకుండా ఈ ముక్కలను మంచిగా దగ్గర దగ్గరలో కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం మాడలాగా అడుగంటుతూ ఉంటుంది. ఈ ముక్కలు ఇది మెత్తగా ఉడికే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవంతా ఉడికాక మనం ముందుగా మిక్సీ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, టమాటా చింతపండు పుదీనా గ్రేవీని కూడా వేసుకొని కలుపుకుందాం. ఇలా గ్రేవీలాగా చేయడం వల్ల ఈ పీసులకు అనేది పులుపు పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తింటూ ఉంటే ఆ పీసుల జ్యూస్ కూడా చాలా టేస్టీగా వెళ్ళి చాలా బాగుంటుంది అలా తయారు చేసుకుంటే. ఇది కొంచెం సేపు బాగా ఉడికిన తర్వాత దీంట్లో కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఈవెన్గా కలుపుకుందాం కర్రీని మొత్తం. గరం మసాలా వేసుకొని కలుపుకుందాం.
కర్రీకి సరిపడా ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకుందాం. లాస్ట్లో బాగా మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుందాము. కొన్ని వాటర్ పోసుకుందాము. ఏమన్నా అడుగంటుతుంటే గ్రేవీ మరీ చిక్కగా అయిందని అనుకుంటే కొన్ని వాటర్ వేసి కూడా కలుపుదాం. ముక్క ఉడికిపోయిందో లేదో అలా టెస్ట్ చేసుకుంటే ఉడికింది తెలుస్తుంది కదా. అలా చేసుకున్న తర్వాత కొంచెం సేపు అట్లా పొయ్యి మీదనే ఉంచుకొని ఉడికిందో లేదో చూసుకుందాము. ఇలా కర్రీ మొత్తం ఉడికిన తర్వాత దీన్ని తీసేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే మన గుమగుమలాడే ములక్కాయ గ్రేవీ కర్రీ రెడీ. వెరీ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ పీసులు కూడా చాలా పుల్ల పుల్ల టేస్టీగా ఉంటాయి. ఒక్క ముక్క కూడా మిగిల్చారండి, చాలా బాగుంటుంది. ఈ రకంగా ట్రై చేసి చూడండి.